అందరికీ జై భీమ్. నిన్నటి రోజు తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆర్జే వెంకటేష్ గారు ఉనికి గురించి మాట్లాడుతున్నారు. ఉనికి గురించి మాట్లాడాల్సిన నువ్వే ఖచ్చితంగా ఆర్జే వెంకటేష్ నిరంతరం ఉనికి కోసం, ప్రచారం కోసం పాకులాడే వ్యక్తివి నువ్వే ప్రజా పోరాటాలను అవహేళన చేసి మాట్లాడుతున్నావు. నీ అహంకారానికి ఇది నిదర్శనం. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు మాతో పాటు చాలా ప్రజా పోరాటాల్లో పాల్గొని అక్కడ మాట్లాడిన విషయాలు మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకో. మదనపల్లిలో ఒక విషయం అయితే నువ్వు మాట్లాడుతున్నావు, మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో రెఫర్ల పేరుతో బయట పంపిస్తున్నారని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేట్ పరం చేస్తే రెఫర్ల పేరుతో బయట పంపించాల్సిన అవసరం ఉన్నప్పుడు అప్పుడు తిరుపతి అయితేనేమి, మదనపల్లి అయితేనేమి, అప్పుడు కంటే ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వమే నడిపితే ఖచ్చితంగా ఇక్కడ పేద ప్రజలకు చాలా మంచి జరుగుతుందన్న విషయం మీకు తెలీదా? మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తే మీలాగా అగ్రకుల నాయకుల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే సీట్లు కొనుక్కొని డాక్టర్లు అవుతారు తప్ప మాలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు భారత రాజ్యాంగం ద్వారా రావాల్సిన రిజర్వేషన్ల ద్వారా వచ్చే సీట్లను ఖచ్చితంగా మీరు అమ్ముకునే విధానం మాత్రమే చూపిస్తున్నారు తప్ప పీపీపీ విధానం ద్వారా మా బడుగు బలహీన విద్యార్థుల డాక్టర్ల కలను మీరు చిదిమేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి భూములు మరియు బిల్డింగులు, దానికి కావాల్సినటువంటి మొత్తం సమకూర్చినటువంటి బిల్డింగ్ కావాల్సినటువంటి ఆర్థిక వనరులన్నీ ప్రజల సొత్తు. ఈ ప్రజల సొత్తుని ఖచ్చితంగా మీరు నిర్వీర్యం చేసే దీంట్లో మీరు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ వైఖరిని బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా ఇంకో మాట చెప్తున్నాను, మీరు మాట్లాడిన విషయాల్లో ఒక్కటైతే నిజం మాట్లాడినారు. ఇంతకు ముందున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం గురించి మాట్లాడినారు. అదేవిధంగా గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడారు. ఇదే విధంగా ఈ రోజు టీడీపీ ప్రభుత్వం ఏ విధంగా ప్రభుత్వ కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తుందో, ఇదే విధంగా ఆ రోజు ప్రభుత్వంలో కూడా జగన్ ప్రభుత్వం కూడా మెడికల్ కాలేజీలని అనేక రకాలుగా అనేక అంశాలుగా ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి వాళ్ళు డబ్బులు దండుకోవాలని చెప్పేసి వాళ్ళ నాయకులకి, అగ్రకులాల్లో ఉన్నటువంటి నాయకులకి అధికారం పేరుతో కోటాను కోట్లు రూపాయలకు డాక్టర్ సీట్లను అమ్ముకోవాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు జరిగినాయి. అప్పుడు కూడా బహుజన సమాజ్ పార్టీ ఖచ్చితంగా ఆ రోజు కూడా పోరాటం చేసింది, దాన్ని ఆపింది. దాని తర్వాత ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిని కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు చాలాసార్లు అన్నాడు, మేము ఖచ్చితంగా చెప్తున్నాము, మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మేము ఆర్థిక అసమానతలను మేము ఖచ్చితంగా మేము తొలగిస్తాము, మేము సంపద సృష్టిస్తాము అని చంద్రబాబు నాయుడు ఈ రోజు ఏమైపోయినాడు ఆయన? ఈ రోజు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియలేదు. ప్రభుత్వం నడపాల్సిన ప్రభుత్వ హాస్పిటల్ అయితేనేమి, ప్రభుత్వం నడపాల్సిన మెడికల్ కాలేజీ అయితేనేమి, ప్రభుత్వం నడపాల్సిన బీటీ కళాశాలను అయితేనేమి, ఇవన్నీ ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ ఇప్పుడు ప్రైవేటు పరం చేస్తూ పోతున్నాడు. ఆయన అసలు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియదు. ఈ రోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రోజు ప్రతి ఒక్క పథకం కూడా పేపర్కు అంకితం అయిపోయింది తప్ప, మీడియాకు అంకితమైంది తప్ప, శంకుస్థాపనలకు అంకితం అయిపోయింది తప్ప ఈ రోజు ప్రజలకు నోటి దగ్గరకు వచ్చింది ఇంతవరకు ఏ పథకం కూడా లేదు. ఒక విషయం అయితే చెప్తాన్నా, మదనపల్లి మెడికల్ కళాశాల విషయంలో మీరు ఖచ్చితంగా ఒకప్పుడు ప్రజా పోరాటాల్లో మాతో పాటు ఇంతకుముందు పోరాటం చేసినటువంటి ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ఇంతకుముందు అధికారంలో లేనప్పుడు మాతో పాటు చాలా ప్రజా పోరాటాలు చేశారు. మాతో పాటు ప్రభుత్వ హాస్పిటల్ గురించి అయితేనేమి, ప్రభుత్వ కాలేజీ విషయంలో అయితేనేమి, బీటీ కాలేజీ విషయంలో అయితేనేమి అనేక సందర్భాల్లో అనేక పోరాటాల్లో మాతో చేయూతగా ఉన్నారు. మరి ఇప్పుడు ఆయనకి ఏమైందో ఏమో తెలియదు కానీ కూటమి ప్రభుత్వం వచ్చి ఆయన ఈరోజు ఎమ్మెల్యే అయినాడు. ఎమ్మెల్యే అయ్యి ఈ రోజు ఆయన ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే బాధ్యత స్వీకరించినప్పటి నుంచి ఈ రోజు ఆయన ఖచ్చితంగా ప్రభుత్వ హాస్పిటల్ అయితేనేమి, మెడికల్ కళాశాల అయితే ప్రైవేట్ పరం చేస్తున్నప్పుడు ఆయన ఖచ్చితంగా ఇది ససేమిరా మాకు మదనపల్లికి ఖచ్చితంగా ప్రభుత్వ ఆసుపత్రే కావాలి, ప్రభుత్వం మెడికల్ కాలేజ్ నడపాలని చెప్పేసి ఆ ఒక్క మాట మాట్లాడకపోగా ప్రజా పోరాటాల్లో పోరాడిన మీరు షాజహాన్ బాషా గారు ఆ రోజు మాకు హామీ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే ప్రభుత్వ హాస్పిటల్ విషయాన్ని అయితేనేమి, కాలేజీ విషయాన్ని అయితేనేమి ప్రైవేట్ పరం చేసేటప్పుడు నేను ఎటువంటి సందర్భాల్లో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఖచ్చితంగా నేను వచ్చి మీకు సహాయం చేస్తాను, మీతో పాటు నేను ప్రజా పోరులో నేను భాగస్వామిని అవుతానని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చారు. ఆ రోజు మీరు కూడా పక్కనే ఉన్నారు కదా ఆర్.జే వెంకటేష్ గారు, మీరు ఈ విషయం మర్చిపోకూడదు. పక్కనే ఉండి ఆ రోజు ప్రజా పోరాటాలు ఎన్నో చేశాం. ఈ రోజు అధికారం వచ్చేసరికి మీ మీ స్వలాభం కోసం మీరు మాట్లాడుతున్న పద్ధతి అయితే తీవ్రంగా మార్చుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఇంకో విషయం అయితే చెప్తాన్నా, అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కుమార్ గారు మదనపల్లికి విచ్చేసిన సందర్భంలో 5 హామీలు అయితే ఇచ్చారు. ఏంటంటే మదనపల్లి జిల్లా అయితేనేమి, మదనపల్లి ప్రభుత్వ మెడికల్ కళాశాల అయితేనేమి, మదనపల్లికి హంద్రీ నీవా నీళ్ళు అయితేనేమి, మదనపల్లి బీటీ కళాశాల యూనివర్సిటీ చేస్తామని చెప్పేసి అన్నారు, టమోటా ప్రాసెసింగ్ యూనిట్ చేస్తామని చెప్పేసి అన్నారు. ఈ 5 హామీల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా ఇంతవరకు ఏ హామీ కూడా నెరవేర్చలేదు. ఈ విషయంగా శాసనసభ్యులు గౌరవ షాజహాన్ బాషా గారు ఖచ్చితంగా మదనపల్లి విషయంలో, ప్రభుత్వ హాస్పిటల్ విషయంలో మీరు ఖచ్చితంగా చొరవ తీసుకొని ఖచ్చితంగా ప్రభుత్వమే ఈ మెడికల్ కళాశాలను అయితేనేమి, ప్రభుత్వ హాస్పిటల్ అయితేనేమి ప్రభుత్వమే నడపాలని చెప్పేసి మీరు పోరాటం చేయాలి. ఒకవేళ ఆ విధంగా చేయలేని పక్షంలో ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా రాజీనామా చేసి అయితే మాతో పాటు చెయ్యి కలిపి ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల తరపున నేనున్నాను, పేద ప్రజల తరపున నేనున్నాను అని చెప్పేసి ఖచ్చితంగా మీరు మాతో కలిపి ఖచ్చితంగా మీరు పోరాటం చేయాల్సిన బాధ్యత అయితే మీకు పైన ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.